1951లో బికినీ పోటీలుగా మొదలైన ఈ ప్రపంచ సుందర పోటీలు ఇవి అంటే ఇప్పటికీ వాటిల్లో ఉన్నటువంటి అమానవీయ కోణం ఏంటి మేడం?
అమానవీయ కోణం అంటే ఒకటి, స్త్రీల 2-3 అంశాలు దీంట్లో చూడాలి. ఒకటి, శరీరం వ్యాపార సరుక, అది ఎవరిదైనా కావచ్చు, స్త్రీదైనా పురుషుడిదైనా, ఇది వ్యాపార సరుక అనేది పెద్ద ప్రశ్న. ఇప్పుడు ఈ మొత్తం కాలంలో బికినీలు అనేది ఎక్కడ స్టార్ట్ అయింది? బికినీలు అమ్ముకోవటంతో స్టార్ట్ అయింది. ఇప్పుడు బికినీలు అమ్ముకోవడం లేదు, టు క్లారిఫై it, బికినీలు అమ్ముకోవడం అయిపోయింది. ఇప్పుడు శరీరాలు అమ్ముకోవడమే. శరీరాలు అమ్ముకోవడం అంటే స్త్రీల శరీరాలకి సంబంధించి మనం Spartacus లాంటి నవల్లో చదువుతాం, బానిసలుని వేదిక మీద నిలబెట్టి ఈ అమ్మాయి కొలతలు ఇవి, మంచి పొత్తి కడుపు ఉంది, దృఢమైన కాళ్ళు ఉన్నాయి, మంచిగా ప్రొడక్షన్ చేస్తుంది, మీ సెక్స్కి బాగా పనికొస్తుంది అని బానిస వ్యాపారులు కర్రలు పెట్టి పొడిచి ప్రకటించి వేలం వేసేవాళ్ళు బానిస స్త్రీలని. మానవ దేహాల వ్యాపారం, మనం సెక్స్ వర్క్ని ట్రేడ్ ఆఫ్ ఫ్లెష్ అంటాం, అంటే మాంస వ్యాపారం, మానవ మాంస వ్యాపారం అంటాం. దానికి దీనికి తేడా ఏంటో చెప్పండి నాకు. ఇదే కదా ఇప్పుడు అక్కడ స్త్రీలని నిలబెట్టి రకరకాల భంగిమల్లో ఇదిగో ఈమె చెస్ట్ కొలత ఇది, ఈమె నడుము కొలత ఇది, ఈమె తొడల కొలత ఇది అని నువ్వు ఎదురుగా ఒక జడ్జీలు కూర్చొని నీకు చెప్తారు. దీనికిను అక్కడ బానిస వ్యాపారికి మధ్య తేడా ఏమిటో నాకు చెప్పండి, నాకు కనపడలేదు. It's a degradation of human body. ఒక మానవ శరీరాన్ని ఇంతకంటే అవమానించడం సాధ్యం కాదు. ఇది అందాల పోటీ కాదు, ఇది స్త్రీల శరీరాలతో జరిగే బానిస వ్యాపారం. దాన్ని ఏ రకంగా ఎవరు సమర్థించుకుంటారో నాకు తెలియదు. అన్ఫార్చునేట్లీ బానిస వ్యాపారంలో ఉండే క్రూరత్వము, దాంట్లో ఉండే అవమానము, దుర్మార్గము అందరికీ అర్థమవుతాయి. ఈ నియో లిబరల్ పాలసీస్, ఉదారవాద ఆర్థిక విధానాలు ఏం చేసినాయి అంటే ఒక నియో లిబరల్ బాడీని సృష్టించినాయి. ఈ నియో లిబరల్ బాడీలో నీకేం చెప్తుంది అది? ఉదారవాదం ఏం చెప్తుంది? అంతా నీ వ్యక్తిగతమైన బాధ్యత, నువ్వు చదువుకోవడం, నువ్వు ఉద్యోగం చేయటం, లేకపోతే నువ్వు ఒక ఎంటర్ప్రినర్షిప్ చేయడం అంతా నీ వ్యక్తిగతమైన బాధ్యత. ప్రభుత్వాలకి ఏం అసలు బాధ్యతే లేదు. సో నీ వ్యక్తిగతమైన ఎంపిక, నీ చాయిస్, నీ వ్యక్తిగతమైన అచీవ్మెంట్, దీని మీదే నువ్వు ఆధారపడాలి. కానీ కార్పొరేట్లు కానీ ప్రభుత్వాలు కానీ నీకు ఆపర్చునిటీస్ కలిగించవు. దీనికి నేను హండ్రెడ్స్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ ఇస్తా. మన ఎడ్యుకేషన్ దగ్గర నుంచి మొదలుపెట్టి జాబ్ ఆపర్చునిటీస్ వరకు హండ్రెడ్స్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ ఇస్తా. ఇవి కల్పించవు, మాకు బాధ్యత లేదు. నువ్వు ఏ చావు చస్తావో చావు, చదువుకుంటావో మానుకుంటావో, ఉద్యోగం తెచ్చుకుంటావో లేదో నీ కర్మ, నేనైతే ఇయ్య. ఇలా ప్రకటించిన తర్వాత ఆడవాళ్ళకి వేరే ఉన్న చాయిస్ ఏంటి? మనకు ఆల్రెడీ అసమానత్వము, విపరీతమైన వివక్షత ఉంది, అసలు నువ్వు పుట్టొద్దనే సమాజం. దీంట్లో మరి ప్రభుత్వాలు కూడా చేతులు జారేసిన తర్వాత వాళ్ళకుండే ఆపర్చునిటీస్ ఏంటి? ఒక పక్కనేమో నువ్వు ఊదరగొట్టేస్తున్నావు, మొత్తం మేము మాధ్యమాలన్నింటిలో ఊదరగొట్టేస్తున్నావు, అంత ఇంత అని ఊదరగొట్టేస్తున్నావు. రెండో అక్కడ ఎదురుగా ఊరిస్తున్నాయి, అవకాశాలు ఉన్నాయి అనిపిస్తోంది, ఇక్కడ నువ్వు అచీవ్ చేసుకోలేని పరిస్థితిలో ఉన్నావు. ఈ ఉదారవాద ఆర్థిక విధానాలు స్త్రీలని ఒక రకంగా సాంస్కృతిక శ్రామికులుగా మార్చాయి, కల్చరల్ వర్కర్స్. ఈ కల్చరల్ వర్క్ దేని మీద నడుస్తోంది? వాళ్ళ జ్ఞానం మీద, శక్తి సామర్థ్యాల మీద, నైపుణ్యాల మీద నడుస్తుందా? వాళ్ళ శరీరాల మీద నడుస్తుంది. ఈ శరీరాల మీద నడిచేది కరెక్టా కాదా, వ్యాపారం తప్ప రైటా నేను మాట్లాడను. వ్యాపారం తప్పు రైటు అన్ను. నీకు ఒక వస్తువు అవసరం, నువ్వు కొనుక్కోవాలి, that's trade. కానీ నీకు అవసరం లేని వస్తువుల్ని సృష్టించడం, అవసరాల్ని సృష్టించడం, తర్వాత వస్తువుల్ని అమ్మడం.
ఇక్కడ
ఈ అవసరాల్ని సృష్టించే క్రమంలో స్త్రీల అవసరాల్ని సృష్టించింది ఏంటి? అసలు ముందు వాళ్ళు కాస్మెటిక్స్, బికినీల దగ్గర నుంచి స్టార్ట్ అయ్యారు. అయిన తర్వాత స్త్రీల శరీరాల్ని ప్రామాణీకరించారు. ఎట్లా? ఇప్పుడు ఉదాహరణకి 90లలో ఉంది, అప్పుడు వ్యతిరేకించాం, ఇప్పుడు వ్యతిరేకిస్తున్నాం.
అవును.
90లలో ఉంది, అప్పుడు ఏం చెప్పారు? నీ పొత్తి కడుపు లావుగా ఎందుకుంది? ఒరే గన్నాయిల్లారా, ఇద్దరు పిల్లల్ని కన్నాక పొత్తి కడుపు ఎక్స్పాండ్ అవుతుంది, హిప్స్ ఎక్స్పాండ్ అవుతాయి, ఇది స్త్రీల శరీర ధర్మం. నీ పొత్తి కడుపు ఉన్నందుకు ఇన్సెక్యూరిటీస్తో బతికే కోట్ల మంది ఆడవాళ్ళని నేను మీకు చూపిస్తారండి కెమెరా పట్టుకొని. ఒకటి, పొత్తి కడుపు పెరగొద్దండి, పిల్లల్ని కనాలే కానీ పొత్తి కడుపు పెరగొద్దు. తర్వాత జబ్బలు, ఇవి లావుగా ఉండొద్దు, సన్నగా ఉండాలి. ఆ తర్వాత శరీరంలో ఏ భాగం ఎంత ఉండాలి, నీ బ్రెస్ట్ల కొలత ఎంత ఉండాలి. ఏమండి, మా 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 స్తనాలు ఏవైతే ఉన్నాయో ఇవి మీ మేల్ లుక్కి, కెమెరా గేజ్కి సంబంధించిన విషయాలు కాదు. ఇవి పిల్లలకి సంబంధించిన మిల్క్ బ్యాంక్, పిల్లల ఆహారం. అది మాతృత్వానికి చిహ్నం. దాని సైజ్ ఎంత ఉంటుంది అనేది నీకు సంబంధించిన విషయం, నీ మేల్ గేజ్కి సంబంధించిన దుష్ట దృష్టి అది. కానీ నాకు సంబంధించిన నా శరీరంలో నా ప్రకృతి బయలాజికల్గా చేసింది ఏంటి?
నీ బ్రెస్ట్ సైజ్ ఎంత ఉంటుందని కాదు, అది పిల్లలకి ఎంత ఫీడింగ్ ఇస్తుంది అనేది ఇంపార్టెంట్. దాని నుంచి అంటే స్త్రీ శరీరం ప్రకృతి పరంగా దేనికైతే నిర్మించబడిందో దాని నుంచి కూడా దూరం చేసేసి దీన్ని కేవలం ఒక దృష్టికి సంబంధించిన అంశంగా మార్చిపెట్టాం. ఈ స్టాండర్డైజేషన్ కొలతలు, ఇది ఇంత ఉండాలి, ఇది ఇంత ఉండాలి, ఇది ఇంత ఉండాలి. నేను అడుగుతాను, ప్రపంచంలో ఇప్పుడు నీగ్రోయిడ్స్, మంగోలాయిడ్స్, ఆస్ట్రియాయిడ్స్ ఇట్లా డిఫరెంట్ మానవ శరీర స్ట్రక్చర్స్ నిర్మాణాలు ఉన్నాయి. మొత్తం ప్రపంచంలో మానవ శరీర నిర్మాణాలన్నిటికీ స్టాండర్డైజేషన్ లేదు. ఆఫ్రికన్ శరీర నిర్మాణం వేరు, ఆస్ట్రేలియన్ శరీర నిర్మాణం వేరు, మంగోలాయిడ్ వేరు కదా. మరి అట్లాంటప్పుడు స్త్రీల శరీరాలను నువ్వు ప్రామాణీకరించి ఎట్లా పెడతావు? మీరు చూడండి, అటు మైకలాంజిలో కానీ ఆ పాత చిత్రాలు ఏవైతే ఉన్నాయో, కుడ్య చిత్రాలు, వాల్ పెయింటింగ్స్, వాటికి మన అజంతా ఎల్లోరాలకి ఎంత తేడా ఉంది? అజంతా ఎల్లోరాలకి మన కంచీపురం దేవాలయాల మీద స్త్రీల శరీరాలకి ఎంత, మన రామప్ప గుడి మీద ఎంత తేడా ఉంది చూసారు ఎవరైనా? అసలు స్త్రీల శరీర నిర్మాణాల్లో ఆ స్ట్రక్చరల్ డిఫరెన్స్ అనేది ఆనాటి కళాకారులు ఎంత అందంగా, ఎంత కరెక్ట్గా, అంటే వాళ్ళు ఏది చూసారో దాన్నే అక్కడ నకలు చేశారు. మరి నువ్వేం చేస్తున్నావు? ఇప్పుడు తెలంగాణ సంస్కృతి అంటే అంటున్నా, ఇప్పుడు వీళ్ళు వచ్చేవాళ్ళు నా రామప్ప గుడి మీద ఉండే కాకతీయ శిల్పకళని ఏమన్నా వీళ్ళ శరీరాల్లో కనపడుతుందా? కనపడదు. ఈ స్టాండర్డైజేషను యూరోప్ వ్యాపార స్టాండర్డైజేషను, ప్రామాణీకరణ. అంటే యూరోప్ శరీరాలు వాళ్ళ నడువులు పొడుగ్గుంటాయండి, మన ఉండవు. చూడండి శిల్పాలు. సో కాబట్టి నేను అంటున్నా, స్త్రీల శరీరాలని ప్రామాణీకరించి ఇప్పుడు లేటెస్ట్ ఈ వరల్డ్ సుందర్లు వాళ్ళు చెప్పేది ఏంటో తెలుసా మీకు? స్త్రీల రెండు తొడల మధ్య తేడా దూరం 2 అంగుళాలు ఉండాలి. When you stand up, నువ్వు నిలబడినప్పుడు 2 అంగుళాలు తేడా ఉండాలి, లేకపోతే you are not a beauty. నీ తొడకి సంబంధించిన వంపు ఎంత ఉండాలి, ఎన్ని డిగ్రీల్లో ఉండాలి, అది స్టాండర్డైజేషన్. నేను అడుగుతున్నాను, మానవ శరీరాలని ఇలా ప్రామాణీకరించే హక్కు మీకు అసలు ఎవరిచ్చారు? మానవ శరీరాలు అనేవి తల్లిదండ్రులు హెరిడిటీ జీన్స్ నుంచి రకరకాల షేపుల్లో, రకరకాల రంగుల్లో, రకరకాల నిర్మాణాల్లో ఉంటాయి. అసలు నువ్వు ఇది చేయడం అంటేనే మానవ సంస్కృతికి సంబంధించిన బహుళత్వాన్ని నాశనం చేయడం.
మేడం, సందర్భం వచ్చింది కాబట్టి అసలు సౌందర్యం అంటే ఏంటి యాజ్ ఒక కల్చరల్ యాక్టివిస్ట్గా చెప్పండి.
ఇది బ్యూటిఫుల్ క్వశ్చన్. అందానికి ప్రపంచంలో నిర్వచనం లేదు. There is no such thing called ideal beauty. ఇది నమూనా అందం, ఇది ఆదర్శమైన అందం చెప్పడానికి ఏం లేదు.
తెలుగులో తా వల్చింది రమ్మ తా మునిగింది గంగ అంటారు. అంటే ఏంటి, నువ్వు ఎవరిని, నేను చాలా సందర్భాల్లో ఆడపిల్లలు వచ్చి వీడంటే నాకు చాలా ఇష్టం మేడం, వాడిని ప్రేమించానంటే వాడి మొహం చూసి ఏం చూసి ప్రేమించిందబ్బా అని లక్ష సార్లు అనుకుంటా. తర్వాత మళ్ళీ ఇది గుర్తు తెచ్చుకొని beauty is in the eyes of the beholder అనుకొని ఏమోలే ఏం చూసిందో మనకేం తెలుసు అను. ఇది ఇప్పుడు తెలుగు వాళ్ళకి సంబంధించి మనము చాలా కాలం వరకు మనం ఎప్పుడూ రంగు ఉంది, ఇది ఉంది, అది ఉంది అని మాట్లాడం. మనం ఏమంటామంటే మొహం కళగా ఉంది అంటాం. ఈ కళగా ఉంది అనే ఎక్స్ప్రెషన్ ఏంటి అంటే నీ రూపురేఖలు ఎట్లా ఉన్నాయి, దాని సిమెంట్, దాని అమరిక, కూర్పు, నీ మొహానికి సంబంధించిన కూర్పులో ఒక అట్రాక్షన్, అది కళ. కళగా ఉందనే పదం ఇంకెక్కడ ఏ భాషలోనూ లేదు, మన తెలుగులోనే ఉంది. కళగా ఉండటం ఏంటి మొహం? నేమంటున్నా ఇది మన సంబంధించిన ఎక్స్ప్రెషను. మరి నువ్వు దాన్ని అందం ఎట్లా నేర్పుతావు, తెలుగు వాళ్ళకి ఎట్లా నేర్పుతావు? ఇది లక్ష సార్లు విన్నా నేను, కళగా ఉంటుంది మొఖం అనే పదం. నువ్వు వినలేదా? విన్నావు. మరి ఎట్లా చెప్తావు ఇది కళగా ఉండటం అందమేనా? ఇది వరల్డ్ సుందరి పోటీల్లోకి చేరుతుందా చేరదా? ఆఫ్రికన్ బ్యూటీస్, ఆఫ్రికా వాళ్ళు అంటారు చక్కగా నేరేడు పండులాగా, మీరు ఎలక్సేలింగ్ చదివారు, చక్కగా నేరేడు పండులాగా నిగనిగలాడే చర్మం ఉండాలి.
రూట్స్.
నేరేడు పండా అడగండి మన నార్త్ ఇండియన్స్ని, ఏ తెల్లగుండాలి, గోరీ హోనా చెయ్యి అంటారు. మీరు దాంతోపాటే పెదాలు ఎట్లు ఉండాలి, ఆఫ్రికన్స్ అంటారు పెద్ద పెదాలు ఉండాలి, అది అట్రాక్షన్ అంటారు. నువ్వు యూరోప్ పో, వాళ్ళు అంటారు సన్న పెదాలు ఉండాలి. ఎక్కడ తెలుస్తావు చెప్పు. అందుకని ఏ సమాజానికి ఆ సమాజానికి వాళ్ళ శరీర నిర్మాణాలకి తోడుగా వాళ్ళ అలంకరణలు కానీ వాళ్ళ స్టాండర్డ్ ఆఫ్ బ్యూటీ కానీ ఉంటుంది. అన్నిటికంటే ముఖ్యంగా ఇప్పుడు మీరు, నేను అందానికి ఒక ప్రమాణం చెప్తా, నేను కూడా చెప్తా, అందరూ చెప్తుంటే నేను ఎందుకు చెప్పడు. ఒక 5 ఏళ్ల పిల్లవాడినో పిల్లనో పట్టుకొని ప్రపంచ సుందరి ఎవరు అని అడుగు, ఏం చెప్తారు జవాబు? మా అమ్మ అని చెప్తారు. ఆ అమ్మ చింపిరి జుత్తేసుకొని ఎక్కడో పలుగో పార పట్టుకొని తవ్వుతూ ఉంటుంది. తల్లిని చూసిన క్షణంలో బిడ్డ కళ్ళల్లో ఉండే ప్రపంచ సుందరి ఎవరైతే ఉందో అదే ప్రామాణికమైన అందం. అంతకంటే ఏముంటుంది చెప్పండి నాకు? ఈ ప్రపంచాన్ని సృష్టించటంలో సృష్టిని, సృజనాత్మకతని బ్యూటీ అంటాం మనం. ఎందుకని బ్యూటీ అంటామంటే పాతకాలంలో కూడా ఎప్పుడూ కూడా ఈ వ్యాపార సంస్కృతి ఈ స్థాయికి వెర్రితలలు వేయకముందంతా మీరు చూస్తే ఏముంటుంది, అందమేమన్నా కొరుకు తింటామా? ఎందుకని ఈ మాట అనేవాళ్ళు? ఎందుకంటే అందం కంటే నువ్వు చేసే పని ముఖ్యం కాబట్టి, ప్రొడక్షన్లో, రీప్రొడక్షన్లో, ప్రవర్తనలో నీ రోల్ ఏంటనేది ముఖ్యం కాబట్టి, నీ నైపుణ్యం ముఖ్యం కాబట్టి ఈ మాట అనేవాళ్ళు. ఎందుకని అందం కొరకు తింటామా అనేది పక్కన పెట్టేవాళ్ళు? ఎందుకంటే నీ అందం అనేది నీ అచీవ్మెంట్ కాదు. నీ అందం అనేది నీ తల్లిదండ్రుల నుంచి నీకు వచ్చింది,
జెనెటికల్గా.
దాంట్లో నువ్వేం చేయలేవు, you can't help it. Venkatesh నువ్వు ఎట్లా ఉంది, ఇట్లా ఎట్లున్నావు అన్నావు అనుకో, నేనేం చేశాను అంటావు. నువ్వు ఎంపిక చేసుకోలే దీన్ని. ఎంపిక అనే పదం ఉంది కదా ఇక్కడ స్టాండర్డైజేషన్లో. ఇప్పుడు ఏమంటుందంటే వెంకటేష్, ఈ బ్యూటీ ఇండస్ట్రీ ఏమంటుందంటే, వెంకటేష్ నువ్వు దిగులు పడకు, నువ్వు ఇట్లా పుట్టాను అని చెప్పి అనుకోకు, నిన్ను అసలు నువ్వు పుట్టిన రూపురేఖలను మార్చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాస్మెటిక్ సర్జరీ దగ్గర మొదలుపెట్టి కాస్మెటిక్స్ వరకు నీ శరీరంలో ప్రతి అవయవాన్ని, పళ్ళు పెదాల దగ్గర నుంచి ఎక్కువ చేయడం, తక్కువ చేయడం, పెంచడం, తగ్గించడం, కట్ చేయడం, ఎక్స్పాండ్ చేయడం మొత్తం చేస్తాం. చివరికి నీ జా సర్జరీ కూడా చేసి వీటిని సరి చేస్తాం. అంటే ఇది కనుక నీకు బోన్ స్ట్రక్చర్స్ లేకపోతే దాన్ని కూడా కట్ చేసి కట్ పేస్ట్ చేస్తాం. అది ఇండస్ట్రీ. అంటే నువ్వు ఇదే నియోలిబరలిజం. నిన్ను నువ్వు మలుచుకో, రూపాంతరం చెందు. రూపాంతరం చెందకపోతే అది నీ తప్పు. నీ పెట్టుబడి ఏంటి? నువ్వు మనిషిగా పుట్టావు, ఈ శరీరమే నీ పెట్టుబడి. ఇంకా నీ క్రియేటివిటీ, నీ జ్ఞానం, నీ సామర్థ్యం, నీ నైపుణ్యాలు ఇవేం అక్కర్లే. సో దీనికి ఇది ఈ పాలసీస్ ఒక నియోలిబరల్ బ్యూటీని సృష్టించాయి. నియోలిబరల్ బ్యూటీగా మార్చడానికి అవసరమైన మానసిక స్థితిని సృష్టించాయి. ఇది చూడండి ఎంత పెద్ద ఇండస్ట్రీ. కాస్మెటిక్స్, కాస్మెటిక్ సర్జరీయే కాదు, స్పాలు, బ్యూటీ పార్లర్ దగ్గర మొదలు పెడితే ఈ బ్యూటీషియన్స్, డైటీషియన్స్, ఎక్స్పర్ట్లు, స్కిన్ ఎక్స్పర్ట్లు, ముక్కు ఎక్స్పర్ట్లు, చేతుల ఎక్స్పర్ట్లు, ఆ తర్వాత మొదలుపెట్టి స్టాండర్డైజ్ చేసేవాళ్ళు, నిర్వహించేవాళ్ళు, స్పాన్సర్ చేసేవాళ్ళు. సరే కాస్మెటిక్స్ పక్కన పెట్టండి, దానంతట అదే ఒక ఇండస్ట్రీగా మారింది. ఈ ఇండస్ట్రీగా మారడం ఎందుకు అవసరము? ఈ బ్యూటీ స్టాండర్డైజేషన్ ఎందుకు అవసరము అంటే వ్యాపారానికి స్టాండర్డైజేషన్ అవసరం. ఇప్పుడు నేను అంటే మగవాళ్ళందరూ పాపం బాధపడతారు, కానీ ఇప్పుడు స్టాండర్డైజేషన్ ఎందుకు అవసరం? నువ్వు జీన్స్ ప్యాంట్లు అమ్ముకోదలుచుకున్నావు. మనకి తెలుగు రాష్ట్రాల్లో, భారతదేశంలో ఓవరాల్గా జీన్స్ అనేది is not a advisable thing. ఎందుకని? మనకుండే వాతావరణానికి టైట్ దుస్తులు, మందపాటి దుస్తులు పనిచేయవు. ఎందుకంటే మన చలికాలం కూడా వేసవికాలంగానే ఉంటుంది మనకు ప్రత్యేకించి ఇక్కడ. అట్లాంటప్పుడు జీన్స్ వేసుకొని ఎర్రటి ఎండల్లో టైట్ జీన్స్ వేసుకొని ఆడామగ తిరుగుతున్నారంటే వీళ్ళ విచక్షణ జ్ఞానాన్ని ఏమనాలి? విచక్షణ జ్ఞానం కాదు ఇది, ఎంతగా వ్యాపారం నీ మెదడులోకి వచ్చిందంట అని నిదర్శనం. అంటే నీ శరీరం యొక్క డిస్కంఫర్ట్ కూడా లెక్క చేయని పరిస్థితిలోకి నీ ఫ్యాషన్ వచ్చింది. ఇది ఒక్కటి పెట్టుకుంటే నీ శరీరాన్ని కూడా అట్లా మలుస్తున్నారు. నువ్వు ఈ విధంగా ఉంటేనే నువ్వు అందంగా ఉన్నట్టు లెక్క. అట్లా లేవనుకో ఒక సమాజాన్ని సృష్టించారు. ఏ సమాజం అంటే తన శరీరాన్ని పెట్టుబడిగా పెట్టి దీన్ని రూపాంతరం చెందించుకునే కల్చరల్ వర్కర్స్, సాంస్కృతిక శ్రామికుల్ని సృష్టించారు. వాళ్ళు చిన్నప్పటి నుంచి ఇదే పని, శరీరాన్ని ఎట్లా తయారు చేసుకోవాలి, ఓకే, దానికి రకరకాల సలహాదారులు, దాన్ని ఎట్లా ప్రజెంట్ చేయాలి, దీనికి ఉండే అవకాశాలు ఏంటి. రెండో వైపు మళ్ళీ మరి వీళ్ళని సృష్టిస్తే మరి వీళ్ళని చూసే వాళ్ళని సృష్టించాలి కదా, అందుకని ఇంకొక వేరే ఒక సెక్షన్ని సృష్టించారు. వీళ్ళు సామాజిక మాధ్యమాల్లో వగైరా వగైరా ఉండే వాళ్ళు. ఈ సృష్టించిన వాళ్ళు ఎవరు? వీళ్ళు నిన్ను పైనుంచి కింద వరకు నువ్వు ఎక్కడికన్నా వెళ్ళి పబ్లిక్ ప్లేస్లో ఒకసారి స్కాన్ చేస్తారు. సాధారణంగా నేను ఎక్కడ పోయినా ఓ చింపిరి జుత్తు ఉంటుంది నాకు, అందుకని నాకేసి పైనుంచి కింద వరకు ఇలా చూస్తారు. చూసి ఎక్కడబ్బా ఈ దారి తప్పు వచ్చింది ఈ ప్రాణి అని అనగా నేను చూసుకోవాలి, యామ్ I beautiful, నేను అందంగా ఉన్నానా లేదా, నేను సరిగ్గా కనబడుతున్నాను లేదా, నా డ్రెస్ కోడ్ నేటి లేటెస్ట్ ఫ్యాషన్కి అనుగుణంగా ఉందా లేదా, అరే ఈ అమ్మాయి లేటెస్ట్ వేసుకుంది అంటే నేనేమవ్వాలి,
ఆత్మన్యూనతలోకి నెట్టేయటం.
ఎస్ ఆబ్వియస్. అంటే నువ్వు కేవలం కాస్మెటిక్స్ వాటికి సంబంధించే లేదు, నీ మీద ఒక నిఘా, నిఘా అనేది నీ చుట్టుపక్కల వాళ్ళ నిఘా. నువ్వు ఇట్లా ఉంటేనే ఇదొక భాగం. రెండో భాగం చూడండి, దుర్మార్గంగా అనిపించేది. ఆడవాళ్ళ జీవితాల్లో అప్పుడప్పుడు పేరెంటాలో పెళ్ళిళ్ళో వెళ్ళినప్పుడు మంచిగా చీరలు కట్టుకొని కాస్త తయారయ్యి పూలు గిట్ర పెట్టుకొని పోయే అలవాటు ఉండేది. ఇప్పుడు ఏమైంది, వీళ్ళ జీవితాల్లో కర్మ కొద్దీ బిడ్డ పుట్టుక దగ్గర నుంచి వంటింట్లో ఉండటం వరకు, బట్టలు ఉతకడం దగ్గర నుంచి బాత్రూంలో ఉండటం వరకు అసలు అందంగా లేకుండా ఉండగలిగే అవకాశం పోయింది. ఆ టైం లేదు ఇప్పుడు. అంటే నేను అందంగా తీర్చిదిద్దినట్టు ఉండకుండా ఉండే ఫ్రీ టైం ఉంటుందే, అది మీకు ఎట్లా అర్థం చేయాలో నాకు అర్థం కావట్లేదు. ఆ టైం లేదు ఇప్పుడు ఆడవాళ్ళకి. ప్రతి సమయంలో నువ్వు అందంగానే కనపడాలి, నీకు చాయిస్ లేదు. బిడ్డను కన్నాను, బీభత్సంగా ఉన్నాను, ఇసడోరా లంకన్నట్టు కన్నీళ్ళు రక్తం చిమ్మే నీటి బుగ్గలాగా నేను ఇక్కడ పడున్నాను ప్రసవ వేదనతో అంటే ఇప్పుడు ఆడవాళ్ళకి అది లేదు. ఆడవాళ్ళు కన్న తర్వాత కూడా అందంగా ఉండాలి. చూట్లే డిబీర్స్ వజ్రాలోడు వచ్చేస్తాడు, లేకపోతే రకరకాల బేబీ ప్రొడక్ట్స్ వచ్చేస్తాయి, బేబీ ఫీడింగ్ ప్రొడక్ట్స్ వచ్చేస్తాయి, మదర్ ఫీడింగ్ ప్రొడక్ట్స్ వచ్చేస్తాయి. ఈ రకరకాల ప్రొడక్ట్స్ రావడంలో నీ శరీరం నిరంతరం 24/7 అందంగా ఉండడం తప్ప నీకంటూ నేను హాయిగా బిందాస్గా వదిలేసి ఉంటాను అనే పరిస్థితి స్త్రీలకి ఓన్ టైం లేకుండా పోయింది. సమయం మొత్తం తినేస్తుంది బ్యూటీ. ఇదొక భాగం. బయటే తింటుందా? తింటల్లా, లోపల కూడా తింటుంది.
నువ్వు మినరల్స్ తాగు, beauty drinks, minerals, vitamins, డైటింగులు, యోగాలు, బాతకతం.
అంటే ఆరోగ్యం కోసం కాదు, అందం కోసం బతకాలని.
నువ్వు అట్లా పొరపాటు పడకు. ఆరోగ్యంగా ఉండడమే అందం అనేవాళ్ళం మేము. శుభ్రంగా ఆడుకో, పరిగెత్తు, అన్నయ్య చెమటలు గారితే కారిన తర్వాత నీ చర్మం నూనెపోస్తుందని నేను ఇప్పుడు కూడా చెప్తా. నువ్వు చర్మం 1,00,000 ప్రొడక్ట్స్ ఆపేసేయి, శుభ్రంగా ఆడుకో, బాగా చెమటలు పడతాయి, ఆ తర్వాత స్నానం చేయి, మొత్తం స్వేదరంధ్రులు క్లీన్ అయిపోయి అద్భుతంగా ఉంటావు. ఆ బ్యూటీ పౌడర్లు వేసామనుకో అవి మూసుకుపోయి భయంకరంగా తయారవుద్ది నీ చర్మం అని చెప్తా. కానీ ఇప్పుడు ఏమంటున్నారు, అసలు నువ్వు ఆడడానికి వీల్లేదు ఎండలో. మనకి శత్రువు ఎవడంటే పాపం సూర్యదేవుడు.
సరే,
అసలు ఎండలో వెళ్ళడానికి వీల్లేదు నీ చర్మం. కాబట్టి ఇక్కడ సమస్య ఏంటంటే ఇది లోపలికి వెళ్ళిపోయింది. నీ డ్రింక్స్ బయట పూతలు లేపనాలతో ఆగలేదు, మనం లోపలికి వెళ్ళిపోయింది ఆహారం.
తీసుకునే ఆహారంలో కూడా మార్పులు,
దీనికి తోడు ఇంకోటి కూడా వచ్చింది. అంటే నీ ఆరోగ్యంగా ఉండటం అందం అనే సూత్రం నుంచి అందంగా ఉండడమే ఆరోగ్యం అనే దశకు వచ్చింది. అంటే నువ్వు మేకప్ వేసుకొని నీ లోపల నీకు కడుపు నొచ్చుతున్నా, లేకపోతే అన్కంఫర్టబుల్ ఉన్నా, ఈ చెత్త ప్యాంటు ఎక్కడెక్కడో కరుస్తున్నా, నువ్వు అది బ్యూటీగా కనపడడమే ఆరోగ్యం. అందుకని వాళ్ళు ఏమంటున్నారు, ఈ నాకు బాగా ఏమంటారు దాన్ని చిర్రెక్కిచ్చే విషయం ఒకటి ఉంది, ఈ సానుకూలత. సానుకూలంగా ఆలోచించు. సానుకూలంగా ఎట్లా ఆలోచిస్తానండి? కోపం వస్తే కోపంగా ఆలోచిస్తాను, వాడెవడో నాకు ద్రోహం చేస్తే ద్రోహం చేశాడని ఆలోచిస్తాను, వాడెవడో ఒక అమ్మాయిని రేప్ చేస్తే కోపంతో రగిలిపోతాను, మొన్న ఉగ్రవాదులు చంపేస్తే ఏంటిది అని అంటాము.
అమానవీయ.
ఇది ఈ ఈ ఈ ఎమోషన్స్ లేకుండా సానుకూలంగా, అంటే సానుకూలంగా ఉగ్రవాదుల దాడిని సానుకూలంగా ఎవడు ఆలోచిస్తాడు రమ్మను? ఉదారవాదులు అందరిని అడుగుతున్నాను నేను. ఒక రేపుని సానుకూలంగా ఎట్లా నువ్వు ఆహ్వానిస్తావు రా, నీ సానుకూల దృష్టి ఏంటో తేలుస్తా నేను. భౌతిక వాస్తవికత, అది తెచ్చే ఎమోషన్స్, ఇవి కూడా నీకు వద్దంటుంది అందం. సానుకూలంగా ఆలోచించి అందంగా ఉంటావు. నేను లేనా? విమర్శించి విమర్శించి నేను మరింత అందంగా తయారయ్యానని నేను అనుకుంటాను. ఎస్, కానీ దానికి నీ అప్రూవల్ అక్కర్లే నాకు. నీ అప్రూవల్ ఈ దేశంలో శ్రమించే కోట్లాది స్త్రీలకి నీ అప్రూవల్స్ అక్కర్లా. కానీ నా బాధ ఏంటంటే నీ మీడియా దాడి తర్వాత వాళ్ళందరిలో ఆత్మన్యూనత వచ్చేస్తుంది. దీని నుంచి వాళ్ళు వెలివాడల వాళ్ళు అయిపోయారు. ఈ ఎలీట్ అందాల నిర్వచనాల కోణానికి పరిధిలో బయట ఉన్న ఈ దేశపు సగం జనాభా 90% ఆడవాళ్ళు వెలివాడల వాళ్ళు అయిపోయారు. ఈ 10% పూసుకొని తిరిగే వాళ్ళు మాత్రమే సోకాల్డ్ రిప్రజెంటేటివ్స్ అయిపోయారు. అదా తెలంగాణ ప్రభుత్వం కోరుకుంటుంది. ఆ 10%ని కూర్చోబెట్టి నువ్వు ఆ Banjara Hills, Jubilee Hills area వాళ్లే తెలంగాణ ప్రజలని అనుకుంటున్నారా? నాకు అర్థం కాదు.